ఈరోజు భారత జట్టు కెనడాతో T20 world cup match అంటే లీగ్ మ్యాచ్లో భాగంగా ఆడబోతోంది. అయితే ఇప్పటికే భారత జట్టు సూపర్ 8లోకి అడుగుపెట్టేసింది. ఈ క్రమంలో భారత జట్టును వెంట పాడుతున్న ఒక పెద్ద సమస్య ఏదైనా ఉంది అంటే అది విరాట్ కోహ్లీ ఫామ్ అని చెప్పుకోవాలి. ప్రస్తుతం రోహిత్ శర్మ పర్వాలేదు అనిపించుకున్నప్పటికీ T20 world కప్కి ముందు జరిగిన ఐపీఎల్లో విరాట్ కోహ్లీ పరుగుల వరద పారించి ఏకంగా ఆరెంజ్ క్యాప్ను సొంతం చేసుకున్నాడు. అలాంటి విరాట్ కోహ్లీ ఓపెనర్గా బరిలోకి దిగి అస్సలంటే అస్సలు పరుగులు రాబట్టలేకపోతున్నాడు. ఆడిన 3 మ్యాచ్ల్లో కేవలం ఒక పరుగు మాత్రమే చేశాడు ఆన్ యావరేజ్. అయితే ఇక మరొక వైపు సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్లు మాత్రం విశ్వరూపం చూపిస్తున్నారు. అయితే ఈ రోజున జరగబోయే కెనడా మ్యాచ్కి సంబంధించి విరాట్ కోహ్లీ స్థానం గురించి రోహిత్ శర్మతో చాలా వేడి వాడి చర్చలు జరుగుతున్నాయట. అయితే దీనిలో ఉన్న ఆప్షన్స్ ఏంటి అంటే, మొదటిగా ఓపెనర్గా యశస్వి జైస్వాల్ను రంగంలోకి దింపి నాలుగో స్థానంలో సూర్యకుమార్ యాదవ్లో విరాట్ కోహ్లీ కనుక వచ్చి అతను కనుక ఈ గేమ్లో కనుక రాణించినట్టయితే, అంటే ఒక్క మ్యాచ్కి సూర్యకుమార్ యాదవ్కి కానీ రిషబ్ పంత్కి కానీ, మోస్ట్లీ రిషబ్ పంత్కి ఉండొచ్చు, ఎందుకంటే మూడో నెంబర్ స్థానం కదా, విరాట్కి బాగా కలిసి వచ్చిన స్థానం అది. అయితే రిషబ్ పంత్ని మూడో స్థానంలో కాకుండా వేరే స్థానంలో పెట్టి ఇక విరాట్ కోహ్లీ స్థానంలో యశస్వి జైస్వాల్ రంగంలోకి దింపే అవకాశం ఉంది. కాకపోతే అలా కనుక చేస్తే హార్దిక్ పాండ్యా, సూర్య, రిషబ్ పంత్లో ఒకరిపైన వేటు పడుతుంది. కాకపోతే ఇప్పుడు విరాట్ కోహ్లీ ఒక ఆలోచన సూచించాడు. అదేంటి అంటే కెనడా మ్యాచ్కు తను దూరంగా ఉండి తన స్థానంలో యశస్విని కానీ మరి సంజు శాంసన్ని కానీ బరిలోకి దింపి ఆ తర్వాత సూపర్ 8 నుంచి కూడా తన ఫామ్ తిరిగి మళ్ళీ తను పొందేందుకు ప్రయత్నాలు చేస్తున్నాడు. అయితే ఈ విషయాన్ని రోహిత్ శర్మతో చెప్పటము, చర్చలు జరిపించడము జరుగుతుంది. కెనడా మ్యాచ్కి విరాట్ కోహ్లీ అవుట్ అయ్యే అంటే ఆ తుది జట్టులో స్థానం సంపాదించుకోవచ్చు. అతని స్థానంలో సంజుకి కానీ యశస్వికి కానీ అవకాశం వస్తుంది. మరి సూపర్ 8లో విరాట్ కోహ్లీ కనుక తిరిగి మళ్ళీ ఫామ్లోకి రాకపోతే మాత్రం చాలా కష్టం.